Hi friends, welcome back to our channel DAKSHINYA TRENDZ. Dakshinya Trend channel కానీ ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే బెల్ వస్తుంది, బెల్ టచ్ చేస్తే ఆల్ వస్తుంది. ఆల్ టచ్ చేస్తే నేను ఇచ్చే వీడియో నోటిఫికేషన్స్ మొత్తం కూడా మీకు వచ్చేస్తాయండి. అలాగే వచ్చేసి మన షాప్ అడ్రస్ వచ్చి Shri Dakshinya fashions, shop number 64, Vaishnavi wholesale cloth market, opposite best price, Mangalagiri road, Guntur అండి. కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదామండి. టుడే చూపిస్తున్న కలెక్షన్ వచ్చేసి ఫుల్ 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 ట్రెండింగ్లో ఉన్న కలెక్షన్ అండి. అలాగే డిఫరెంట్ కలెక్షన్ ఎక్కడా కూడా చూసి ఉండండి. ఫస్ట్ ఆఫ్ ఆల్గా వచ్చేసి ఇవి సూక్ష్మ లోపాలండి. సూక్ష్మ లోపాలు ఉన్న చీరలే. మన కస్టమర్స్ అందరూ కూడా వచ్చే డౌట్ ఏంటంటే ఇవి ఫ్రెషా లేకపోతే సూక్ష్మ లోపాలా లేదా డ్యామేజెస్ అని అడుగుతారు. డ్యామేజెస్ అయితే కాదండి, సూక్ష్మ లోపాలు. అలాగే ఆ లోపం కూడా ఏమొస్తుందో నేను వివరంగా చెప్తాను, ఒక్కసారి చూడండి. ఇది వచ్చేసి పట్టు టిష్యూ అండి, ఫుల్ ఆఫ్ పట్టు టిష్యూ. క్వాలిటీ అయితే మాత్రం సూపర్ అంటే సూపర్ అండి. ఇదిగోండి, లైట్ వెయిట్ ఉంటుందండి, కానీ చూసారా షైన్ చూస్తున్నారు ఎంత బాగుందో. ఇందులో ఉన్నటువంటి లోపం ఏంటంటేనండి, ఫస్ట్ ఆఫ్ ఆల్గా ఇదిగోండి కింద బోర్డర్స్ మనకి ఫినిషింగ్ చేసి లేవండి. ఇంకా కొంచెం ఒక్కొక్క చోట ఎక్కువగా పోయిందే ఉంది, నేను చూపిస్తానే ఉండి ఆ చీర చూపించండి. ఇదిగోండి ఇట్లాగా అనమాట. అంటే ఏంటి, ఇలా వదిలేసేసరికి వచ్చేస్తుంది అనమాట. అంటే మనకి ఇవైతే రావట్లేదండి, ఇది రావట్లే ఈ శారీకి అయితే. ఎందుకంటే ఇవి ఇలాగే వస్తాయి యాక్చువల్గా. ఇవి బెనారస్ శారీస్ కాబట్టి ఇలాగే వస్తాయి. బట్ కాకపోతే కొన్నిటికి ఏంటంటేనండి ఇంకొంచెం అంటే ఏంటంటే మనకి కినార్ కట్ అంటారు దీన్ని, ఇట్లాగా మొత్తం పోగుపోవడం అయితే స్టార్ట్ అవుతుందండి. దీంట్లో వచ్చిన ప్రాబ్లం అయితే అదేనండి. దీన్ని ఏంటంటే మనం ఫినిషింగ్ చేయించుకోవాలి. అంటే ఏంటంటే మనం మడుచుకొని చిన్నగా మడుచుకొని ఇట్లాగా స్టిచ్ చేయించుకోవాలి మడిచి. బట్ మనకి మడిచి కుట్టినవి కూడా ఉన్నాయండి, కానీ నేను అవి తీసుకోవాలా. ఎందుకంటే కొంతమంది కుట్టించుకుంటారు, కొంతమంది ఏమో జిగ్జాగ్ చేయించుకుంటారు. ఎవరు నచ్చినట్టు వాళ్ళు చేయించుకుంటారు అని చెప్పన్న ఉద్దేశంతో నేనైతే ఫినిషింగ్ చేసినవి తీసుకోలేదండి, ఫినిషింగ్ లేనివే తీసుకున్నాను. ఇదిగోండి రిచ్ పళ్ళు అండి, కంచి టిష్యూ పట్టు శారీస్ అండి. ఇవి వచ్చేసి కంచి అని ఎందుకు అంటున్నానంటే బోర్డర్ చూడండి, మనకి కంచి పట్టు శారీలో వచ్చే బోర్డర్ అనమాట, కంచి బోర్డర్స్ అనమాట. మనకి పళ్ళు కూడా వచ్చేసి రిచ్ పళ్ళు అండి, మొత్తం కూడా రిచ్ పళ్ళు వస్తుంది. అలాగే వచ్చి శారీ అంతా ఓవరాల్ గా మనకి ఇదిగోండి ఇట్లాగా టిష్యూ పట్టు వస్తుంది. ఫ్యాబ్రిక్ చూడండి ఎంత బాగుందంటే అంత బాగుంది. చాలా లైట్ వెయిట్ ఉందండి. ఓన్లీ మనకి బోర్డరు పళ్ళు వెయిట్ అండి. శారీ అయితే లైట్ వెయిట్ కాబట్టి మీడియం వెయిట్ అనేది వస్తుంది. ఓవరాల్ గా మీడియం వెయిట్ వస్తుంది. ఇది బ్లౌజ్ పార్ట్ అండి. బ్లౌజ్కి వచ్చేసి మనకి బుటీ ఇచ్చేసాడు అనమాట. సేమ్ కలర్ కాంబినేషన్ లో బుటీ స్టైల్ అనమాట, అంటే స్మాల్ బుటీ. ఇందులో ఉన్న కలర్ చార్ట్, డిజైన్ చార్ట్ చూద్దామండి. ఇవన్నీ కూడా సూక్ష్మ లోపాలు ఉన్నట్టు. ఇదిగోండి మాక్సిమం నేను అంతా నీట్గా ఉన్నాయే తెచ్చానండి. ఒకటి అర మాత్రమే ఈ ఫినిషింగ్ అనేది మీరు చేయించుకుంటారని చెప్పని నేను ఫినిషింగ్ లేనివి తీసుకొచ్చాను.
ఇది వచ్చేసి రిచ్ పళ్ళు అండి. శారీకి వచ్చేసి పళ్ళు ఫుల్గా రిచ్ వచ్చేసింది. శారీ ఓవరాల్గా లుక్ ఇదనమాట. అలాగే వచ్చి దీనికి మనకి బ్లౌజ్లో కాబట్టి చెప్తున్నాను, యాక్చువల్గా ఇది డ్యామేజ్ కింద కాదు, మనకి బ్లౌజ్లో కొంచెం పోయినా కూడానండి, బ్లౌజ్లో కాబట్టి ఇబ్బంది ఏమి ఉండదు, డ్యామేజ్ అయితే కాదండి. నేను అన్ని చెక్ చేసి పంపుతాను అనమాట. సూక్ష్మ లోపాలు ఉన్నటువంటి పట్టు కంచి పట్టు టిష్యూ శారీస్ అనమాట. అసలు క్వాలిటీ చూడండి ఒకసారి, మనకి అర్థమైపోతుంది వీడియోలోనే. ఇది రిచ్ పళ్ళు అండి. ఒక్కసారి బార్డర్ కూడా చూడండి, ఇదిగోండి ఎంత బాగుందో చూడండి, సూపర్గా ఉంది. ఇది మనకి బ్లౌజ్ పార్ట్. ప్రతి ఒక్కటి కూడా నేను శారీ డిజైన్, పళ్ళు, బ్లౌజ్ అన్నీ చూపిస్తున్నాను, క్లారిటీగా చూసేయండి. ఇంకొక విషయం అండి, ఈ మధ్య కాలంలో నాకు వస్తున్నటువంటి, నేను ఫేస్ చేస్తున్న ప్రాబ్లం వచ్చి అండి, డిటిడిసి సర్వీస్ అంటే ప్రాబ్లం లేదండి. ఇండియా పోస్ట్ అయితే టైం పట్టిద్దండి, కంపల్సరీగా 15 రోజులు పట్టచ్చు, ఒక్కొక్కసారి అంతకు మించే పట్టచ్చండి. ఎందుకంటే మాకు ఇక్కడ ఇండియా పోస్ట్లో బుకింగ్ అనేది టైం తీసుకుంటారు. సో కాబట్టి దయచేసి మీరు వెయిట్ చేయగలగనంటేనే బుక్ చేసుకోండి ఇండియా పోస్ట్ సర్వీస్ ఉన్న వాళ్ళు. డిటిడిసి అంటే ప్రాబ్లం లేదు, ఒకరోజు అటు ఇటు అయినా వచ్చేస్తుంది. దానికి తోడు అదంతా మన చేతుల్లోనే ఉంటుంది, మనం ఏదైనా చేయించుకోవాలన్నా వర్క్ చేయించుకోవచ్చు. సో కాబట్టి పోస్టల్ ఏంటంటే గవర్నమెంట్ సర్వీస్ కాబట్టి, సెంట్రల్ గవర్నమెంట్ సర్వీస్ కాబట్టి, ఇదిగోండి చూడండి క్వాలిటీ చూడండి ఎంత బాగుందో. కాబట్టి అది మన చేతుల్లో ఉండదు. కావున దయచేసి మీరు ఆగగలనంటేనే పోస్టల్లో బుక్ చేసుకోండి, పోస్టల్కి టైం పట్టిద్ది. ఇంక ఇది ఒక్కటేనండి. ఇవన్నీ కూడా వచ్చేసి మనకి సూక్ష్మ లోపాలు ఉన్నటువంటి టిష్యూ, కంచి టిష్యూ పట్టు శారీస్. ఇంతవరకు మార్కెట్లో ఎవరి దగ్గర రాలేదు. జస్ట్ మనం కింద బోర్డర్ ఫినిషింగ్ చేయించుకోవాలి అంతేనండి. ఇంకా ఓవరాల్గా అలాగే శారీ వాడుకోవచ్చు. శారీ వచ్చేసి మీడియం వెయిట్ ఉంటుంది, I mean light వెయిటే, but కానీ మీడియం వెయిట్ అని చెప్తున్నాను, ఎందుకంటే ఇది కొంచెం హెవీ అండి, జర్దోసి కదా ఇది హెవీ ఉంటుంది, బార్డర్ హెవీ ఉంటుంది. సో కాబట్టి మీడియం వెయిట్ ఉంటుంది. అలాగే వచ్చేసి శారీ కొలత వచ్చేసి 6.5 మీటర్ పక్కా ఉంటుంది. అయినా 630 అని అనుకోండి, 630 పక్కా ఉంటుంది. 80 to 90 point, 90 point blouse పక్కా ఉందండి. 5.5 శారీ ఉంది. ఒక్కొక్కటైతే బ్లౌజ్ మీటర్ కూడా ఉంది, మనం చూసుకోక్కర్లేదు. చబ్బీగా ఉన్నా కూడా సరిపోతాయి. ఎక్కువగా మనం బెనారస్ క్వాలిటీస్ మెయింటైన్ చేస్తాం కాబట్టి కొలత విషయాలు అసలు ఇబ్బందే లేదండి. ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి ఫుల్ ఆఫ్ టిష్యూ. అసలు టిష్యూ కలర్ అంటేనే ఇది, యాక్చువల్గా టిష్యూ కలర్ ఇది ఒరిజినల్ కలర్ అనమాట. ఓకే, ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్. కలెక్షన్ లిమిటెడ్గా ఉందండి, ఓన్లీ ఒక 40 శారీస్ మాత్రమే. సారీ, లిమిటెడ్గా ఉందండి. కాస్ట్ వచ్చేసి 850 ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా అండి, 850 రూపాయలు ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా. అలాగే చాలా మంది నోటిఫికేషన్స్ రావట్లేదు మేడం, మీరు వీడియోలు పెడుతుంది కూడా మాకు అర్థం కావట్లేదు అని చెప్పని అంటున్నారు. లేదండి, నేను ప్రతిరోజు కూడా 10 o'clock morning, 5 o'clock evening కంపల్సరీగా వీడియోస్ పెడుతున్నాను. కాకపోతే ఎప్పుడన్నా ఒక అరగంట అటు ఇటు అండి, అసలు పోస్ట్ చేయకుండా ఉండడం లేదు. ఏదైనా వర్క్ ఉంటే మాత్రమే ఆగిపోతున్నాను. సో కాబట్టి దయచేసి గమనించగలరు, కంపల్సరీగా ఒకసారి ఛానల్ చెక్ చేస్తూ ఉండండి. ఇవన్నీ కూడా వచ్చేసి మనకి I mean videos అయితే నోటిఫికేషన్ రాకపోతే ఒకసారి అన్సబ్స్క్రైబ్ చేసి మళ్ళీ సబ్స్క్రైబ్ చేయండి. లేదంటే ఒక 2-3 రోజులు వరుసగా మీరు ఛానల్లోకి వెళ్ళారంటే మాత్రం కంపల్సరీ మీకు నోటిఫికేషన్స్ వచ్చేస్తాయి. ఓకేనండి, ఇవాల్టి కలెక్షన్ అయితే ఇదేనండి. మళ్ళీ సరికొత్త కలెక్షన్స్తో మిమ్మల్ని కలుస్తూనే ఉంటాను. నమస్తే, బాయ్.